కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి వచనములు ఏహోవాను స్థుతించుడి యథార్థవంతుల సభలోనూ సమాజములోను హృదయముతో నేను ఏహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను యెహోవా క్రియలు గొప్పవి వాటియందు ఇష్టము గల వారందరూ వాటిని వివరించుదురు ఆయన కార్యము మహిమ ప్రభావములు గలది ఆయన నీతి నిత్యము నిలుకడగా నుండును ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు దయా దాక్షిణ్య పూర్ణుడు తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసి ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యము అప్పగించి ఉన్నాడు తన క్రియల మహాత్మ్యమును వారికి వెల్లడి చేసి ఉన్నాడు ఆయన చేతి కార్యములు సత్యమైనవి న్యాయమైనవి ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయువాడు తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు ఆయన నామము పరిశుద్ధమైనది పూజింపదగినది యహోయందలి భయము జ్ఞానమునకు మూలము ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకములు గలవారు ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది